హాయ్ అండి, welcome to Manju Bujji vlog. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ టిఫిన్కి పూరి అయితే చేయాలనుకుంటున్నాను. పూరీ చేసి కూడా చాలా రోజులు అయిపోయిందండి. ఇంకా పిల్లలు పూరీలు కావాలన్నారు. ఇంకా మార్నింగ్ టిఫిన్కి టిఫిన్, ఇంకా లంచ్ బాక్స్లో కూడా పూరియే పెట్టమన్నారు. సరే పూరి అయితే చేద్దామన్నట్టుగా చేస్తున్నా. అందరూ పూరీకి అయితే పొటాటో కుర్మానే కదండి ప్రిఫర్ చేస్తారు. నేనైతే టమోటా కర్రీ అయితే చేస్తాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళంటే కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా టమోటా కర్రీకి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. టమోటా కూడా సన్నగా కట్ చేయాలి కదా, ఎందుకు ఇలా కట్ చేస్తుంది అనుకుంటున్నారా? నేనైతే ఎప్పుడు కట్ చేసి వేయనండి. ఇలా పెద్దవిగా కట్ చేసేసి మిక్సీలో గ్రైండ్ అయితే చేసేసుకుంటాను. అప్పుడే మనకి ఆ గ్రేవీ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఇంకా ఇవాళ అయితే నేను ఒక తప్పు అయితే చేసేసానండి. నా ముందు వీడియోస్లో చూసినట్లయితే నేను ప్రతిసారి వెనక్కి తిరిగి తిరిగి చూస్తాను, ఎందుకంటే రికార్డ్ అవుతుందా లేదా అన్నట్టుగా. ఇవాళ చూడలేదు, ఇంకా అది కూడా రికార్డ్ అవ్వలేదండి. అసలు కర్రీ ప్రాసెస్ అయితే పూర్తిగా రికార్డ్ అవ్వలేదు. ఇంకేం చేద్దాం, అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి, దాన్ని మనం పట్టించుకోకూడదు. ఇంకా ఇక్కడైతే ఎందుకు పూరి పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నా, ఈ ప్లేట్ పైన ఎందుకు చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, హడావిడిలో మార్నింగ్ స్కూల్కి వెళ్ళే హడావిడిలో వెతికాను, కానీ పూరి కట్టి ఎక్కడ పెట్టేసానో కనిపించలేదండి అది. సరే ఇంకా ఈ ప్లేట్ అయితే ఉండింది, ప్లేట్ పైన అయితే చేసేద్దాం అన్నట్టుగా ఫస్ట్ అయితే పని ఫినిష్ అయిపోవాలి, తర్వాత వెతుక్కుందామని ఈ ప్లేట్ పైన అయితే పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పూరి అయితే ప్రిపేర్ చేస్తాను కానీ నాకు రౌండ్గా చేయటం అయితే రాదు. ఇంకా అప్పుడు ఇలాంటి ఈ ట్రిప్ ఈ సారీ అండి ఈ ట్రిక్ అయితే ఫాలో అయిపోతాను. ఏం లేదండి, మన పూరీ బాక్సెస్ ఉంటాయి కదా, దాని మూత అయితే తీసేసుకొని ఇలా పూరీలా షేప్ చేసుకోవడమే వీడియోలో చూపించినట్టుగా. ఇందులో టూ టిప్స్ ఉన్నాయండి. పూరీ కట్టెకి బదులుగా ప్లేట్ పైన రుద్దుకోవచ్చు. ఇంకా పూరీస్ షేప్ అయితే కావాలంటే ఆ మూత తీసుకొని షేప్ చేసుకోవచ్చు. ఇంకా పూరీలు ఇలా పొంగాలంటే కూడా ఒక టిప్ చెప్పన, వన్ అవర్ ముందే మనం పిండి అయితే కలిపి పక్కనైతే పెట్టేసుకోవాలండి. అందరికీ అసలు పూరీ చేయాలంటే అందరూ మెయిన్ ఒకటే అనుకుంటారు, ఆ పూరీలు పొంగుతాయా లేదా అని. అందులో ఉన్న టిప్ అయితే ఇదండి. వన్ అవర్ అయితే మినిమం మనం పిండి కలిపి పెట్టేసుకోవాలి. చూసారా పూరి టమోటా కర్రీ చూడడానికి ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ఈ కాంబినేషన్ ట్రై చేయండి.
ఇంకా ఇక్కడైతే దీన్ని మునగాకు సూప్ అంటారో కషాయం అంటారో నాకైతే తెలీదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అత్తమ్మకి కాఫ్ ఉంటే కొంచెం నాకు కషాయం వేసేయమన్నారు. సరే అని వేస్తున్నాను. ఏం లేదండి, కొంచెం మునగాకైతే తీసుకొని ఇంకా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టి మరిగించేసుకొని వడగట్టుకొని తాగేయడమే. చాలా బాగా పనిచేస్తుంది కాఫ్కి అండ్ హెల్దీ కూడా. ఇంకా నాకు ఊరికెళ్ళేసి వచ్చిన తర్వాత కొంచెం కాఫ్గా ఉండింది. ఇంకా మిగిలితే కొంచెం నేను కూడా ఒక గ్లాస్ అయితే తాగాను. మనకంటూ మనం ఎలాగో చేసుకోలేము కదండి, సరే ఇంకా చేసినప్పుడైనా తాగాలన్నట్టుగా నేను కూడా వన్ గ్లాస్ అయితే తాగేసాను. చాలా హెల్దీ అండి అసలు మునగాకు. వీక్లీ మునగాకును మనం ఏ విధంగానా తీసుకోవచ్చు. అది కర్రీయా, ఫ్రైయా, ఇలా సూప్స్ అని కాదు, ఎలాగో వీక్లీ ట్వైస్ అయితే తీసుకున్నామంటే మునగాకు మనకు అంత హెల్దీ అండి అసలు. కంపల్సరీ వీక్లీ ట్వైస్ అయితే మా ఇంట్లో మునగాకు ఖచ్చితంగా చేస్తాను. ఇంకా ఇక్కడైతే రసం పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. డైలీ రసం అయితే పెట్టాలి మా ఇంట్లో. ఎవరు ఎలా ఉన్నా నా చిన్న పాప కోసమైనా నేను పెట్టాలి. తనకు రసం ఉంటే చాలండి, తినేస్తుంది, రైస్ ఫుల్గా కంప్లీట్ చేసేస్తుంది. ఇంకా పాప కోసం రసం అయితే పెడతాను. ఇంకా రసం పొడి అయితే నేను బయట అయితే తీయనండి, ఇంట్లోనే చేసుకుంటాను. హోమ్ మేడ్ రసం పౌడర్ లాగా చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా. మీ క్వాంటిటీని బట్టి చేసుకోవాలి. అంటే నేనైతే ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాలు అయితే తీసుకున్నాను. ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎండుమిర్చి, కొంచెం ధనియా అయితే తీసుకొని లో ఫ్లేమ్ వన్ గ్లాస్ ఆఫ్ కందిపప్పు తీసుకొని లో ఫ్లేమ్లో అయితే వేయించేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా పౌడర్ లాగా చేసేసుకోవడం అండి. అసలు మనం రసం తెల్లుతుంది కదండి, బబుల్స్ వస్తాయి కదా, అప్పుడే మనకి ఇల్లంతా ఒక స్మెల్ వచ్చేస్తుంది, రసం స్మెల్ అంత బాగుంటుంది. ఒకసారి చేసి ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే గిన్నెలు కడిగేస్తున్నానండి. నైట్ గిన్నెలు, ఇంకా మార్నింగ్ వంట చేసిన గిన్నెలు ఉంటాయి కదా. ఆల్రెడీ ఇంతకుముందు దీ గిన్నెలు కడగడానికన్నా ముందు వన్ టబ్ గిన్నెలు అయితే సర్ది పెట్టేసి మళ్ళీ ఇది రెండో ట్రిప్ అయితే కడుగుతున్నానండి. అసలు ఎక్కడి నుండి పడతాయోనండి ఈ గిన్నెలైతే, కడుగుతూనే ఉంటాను, పడుతూనే ఉంటాయి. నాకు ఎలా అంటే నేను వంట చేసేటప్పుడు ఇప్పుడు ఒక గరిటె తీసి కలబెట్టాను అనుకోండి, కలబెట్టి పక్కన పెట్టి తిప్పి చూసే లోపల గరిటెగా ఉండదండి అసలు. సో మళ్ళీ ఇంకొకటి అయితే తీసుకుంటా. అలానే ప్రతి గిన్నె అలానే యూజ్ చేస్తాను. నాకైతే గిన్నెలు అందుబాటులో ఉంటూ ఉండాలండి వంట అయ్యే వరకు. ఇంకా ఇంట్లో కూడా అరుస్తూ ఉంటారు, ఎందుకు ఇన్ని గిన్నెలు అయితే వేసుకుంటావని. ఇంకా ఎన్ని గిన్నెలు వేసుకున్నా నేనే కదండి వాష్ చేయాలి. ఇంకా ఫైనల్లీ గిన్నెలు అయితే వాష్ చేసేసాను.
ఆ పాల గిన్నెలు ఉన్నాయి చూసారా, అబ్బో ఆ పాల గిన్నెలు నన్ను భలే ఏడిపిస్తాయండి. ఇంకా గిన్నెలు అయితే కడిగేసి ఫైనలీ షింక్ అయితే కూడా క్లీన్ చేశాను. ఇంకా ఇదేనండి ఇవాళ మార్నింగ్ రొటీన్. ఇంకా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. ఇంకొక వీడియో అయితే అయితే మళ్ళీ కలుస్తానండి. మర్చిపోకుండా పూరి టమోటా కర్రీ ట్రై చేసి కామెంట్ అయితే చేసేయండి. బాయ్.